ముందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి. అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు.
ఆకాశ పక్షులను చూడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
కారా?
ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం చింతింపకుడి. అంశం ఏంటి? చింతింపకుడి. మనిషి ఈ రోజున ఎలా మారిపోయారనంటే ఎక్కువగా ఏం చేస్తున్నారు అని అంటే చింతిస్తూ ఉన్నారు. దేని గురించి నీ చింత? దేని గురించి? ఇక్కడ కొన్ని సందర్భాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఏమని చెప్పారనంటే, ఇదిగో నేను మీతో చెప్పున్నదేమనగా, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమని ఆ మీ వస్త్రములు గూర్చి అయినను, మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ప్రాణమును గూర్చి ఏమి ధరించుకుందుమని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. మీ దేహమును గూర్చి చింతింపకుడి.
మీరు వీటన్నిటిని గురించి కూడా మీరేమవద్దు, చింతింపవద్దు. సృష్టిలోని ఎన్నిటినో పోషిస్తున్న గొప్ప దేవుడు.
మన మనలను మనకు సహాయం చేస్తారు, మనకు అన్నీ ఇస్తారు ఆయన. మీరు వేటి గురించి కూడా చింత పడవద్దు. ఆకాశ పక్షులను చూడండి, అవి ఎత్తవు, కోయవు, కోట్లల్లో కూర్చుకొనవు, అయినా కానీ అవి చింతింపవు. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? చింతిస్తున్నావు. వీటన్నిటిని గురించి కూడా మీరు చింతింపవద్దు అనని చెబుతున్నారు. అంటే మీరు ఆ పక్షుల కన్నా వాటన్నిటికన్నా మీరు ఎవరనంట శ్రేష్ఠులు. ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్తున్నారు చూడండి, మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు. మీరు ఎవరంట? మామూలు శ్రేష్ఠులు కాదండి, ఆ బహుశ్రేష్ఠులు. బహు అని పెట్టారంటే ఎక్కువ. మీరు బహుశ్రేష్ఠులు కనుక మీరు దేని గురించి కూడా చింతపడవద్దు అని చెబుతున్నారు. మీ చింత యావత్తు ఆయన ఏమని చెప్తున్నారు? నా మీద వేయుడి అని చెప్తున్నారు. ఎవరు చెప్పగలరు అలా? ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పలేరండి. నేను మీ ప్రతి అవసరం కూడా నా కుమారుని ద్వారా తీరుస్తానని దేవుడు చెబుతున్నారు. ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పలేరు. నీకు అనారోగ్యం వచ్చినా, నీకు ఏదన్నా ఒక బాధ వచ్చినా, నీకు ఏదైనా లేకపోయినా అది నీకు ఉపయోగపడేది అయితే నన్ను అడుగుడి, నేను మీకు ఇస్తాను అని దేవుడు చెప్పి ఉన్నారు. చాలా మందికి ఎందుకు దొరకట్లేదో తెలుసండి. దేవుడు మేము అడిగింది ఇవ్వట్లేదు అనని అంటారు. యాకోబు గారు రచన పత్రికలో చెప్తారు కదా, మీరు మీ భోగముల నిమిత్తం దురుద్దేశంతో అడుగుచున్నారు గనుక మీకేది కూడా దొరకట్లా. అంటే దీని అర్థం ఏంటి? మీ యొక్క శరీర కోరికల కోసం, మీ సంతోషం కోసం, లోక సంబంధమైన విషయాల కోసం మీరు అడుగుతున్నారు. అందుకని మీకేవి కూడా దొరకట్లేదు. దురుద్దేశంతో అడుగుతున్నారు. ఒకరికి ఏదన్నా ఉంటే నాకు అది కావాలి, నీకు అది కాదు, దేవుడు ఇంకా అంతకన్నా నీకు శ్రేష్టమైనది ఇస్తారు, మంచిది ఇస్తారు. ఇక్కడ చెబుతున్నారు కదా, మీరు చింతింపవద్దు. తర్వాత ఇంకా చూస్తే, మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొనగలడు. నువ్వు చింతించి ఏమైనా చేయగలుగుతావా? నువ్వు చింతించి ఒక మూరడ ఎత్తు పెరుగుతావా? పెరగవు. ఎందుకు మరి నీ చింత? ఆ చింత వలన వచ్చే ప్రాబ్లమ్స్ ఎన్ని ఉంటాయంటే చాలా ఉంటాయి. కాబట్టి మీరు దేని గురించి చింతపడవద్దు అని చెప్తారు. అంటే నువ్వు చింత పడుతున్నావు అని అంటే దేవునితో నీకు సహవాసం లేదు, దేవుని యొద్ద నువ్వు లేవు. ఎవరు చింతపడేది? ఇప్పుడు ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు ఆస్తి తీసుకొని వెళ్ళిపోయిండు, అదంతా అయిపోయింది, దుర్వ్యాపారం పాలు చేసిండు, అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు ఆ కుమారుడికి ఏమొచ్చింది? అయ్యో నా పరిస్థితి ఎట్టా, తినడానికి లేదే, నేను ఎలా బ్రతకాలని ఒక ఆలోచన, ఒక చింత అనేది ఆయనలో మొదలైంది. తర్వాత ఎక్కడికి వచ్చిండు? తండ్రి వద్దకు వచ్చినప్పుడు అమ్మో నాకు ఇప్పుడు తినడానికి ఎట్టా, తాగడానికి ఎట్టా, వేసుకోవడానికి ఎట్టా, బ్రతకడానికి ఎట్టా అని ఏమన్నా ఆలోచించిండా? చింతపడ్డా? ఎందుకని పడలేదు అని అంటే ఎక్కడుండో? తండ్రి యొద్ద ఉన్నాం. మనం ఎక్కడున్నాం? తండ్రి యొద్ద ఉన్నాం. మనకన్నీ ఇచ్చే దేవుడుండు. ఇప్పుడు పిల్లల పిల్లలకి ఏదన్నా హానికరమైనది ఉందనుకోండి, తినే విషయాల్లో కానీ, ఆడుకునే వస్తువుల విషయాల్లో కానీ, ఏ విషయంలోనైనా కానీ ఆ పిల్లలకి హాని చేసేవి అయితే మనం ఇస్తామా? ఇవ్వం. అలాగే మనం కూడా వాళ్ళు అడుగుతారు, పిల్లలు అడుగుతారు, ఏం కావాలంటారు? చాక్లెట్ కావాలంటారు, ఐస్ క్రీమ్ కావాలంటారు, ఇవన్నీ తీపి కావాలంటారు, అన్నీ కావాలంటారు. కానీ అవన్నీ ఇస్తామా? ఇవ్వం. అలాగే మనం ఎన్నో అడుగుతాం. మనిషికి దేహం ఉన్నప్పుడు, శరీరం ఉన్నప్పుడు శరీరంలోని ఏమొస్తాయి? రకరకాల కోరికలు వస్తాయి. అన్నీ మన దే మనిషి అడుగుతురు, కానీ దేవుడు అన్నీ ఇవ్వడు. ఎందుకని? ఎందుకనంటే ఏదైనా అది నీకు ఇస్తే దాని వలన నీకు ఉపయోగం, నీకు ఉపయోగం, కానీ నీకు నీ దేహాన్ని పాడు చేసుకునేది అది. అలాంటిది నీకు ఇస్తే నీ దేహాన్ని నువ్వేం చేసుకుంటావు? పాడు చేసుకుంటావు. నీకు మందు తాగడం బాగా ఇష్టం, మందు ఇచ్చిండనికి ఏం చేస్తావు? తాగితే ఏమవుతుంది? నీ దేహం పాడవుతుంది. నాకు సిగరెట్లు కావాలి, బీడీలు కావాలి ప్రభా అని అంటే అవి ఇచ్చిండు అనుకోని దేవుడు ఇవ్వడం. ఒకవేళ చెబుతున్నా ఇస్తే ఏం చేస్తావు? తాగుతావు. తాగితే ఏమైద్ది? నీ దేహం పాడైద్ది. అందుకని దేవుడు ఇవ్వడు. ఇప్పుడు పొగ తాగుతున్నారు, అది దేవునికి ఇష్టం లేనిది. వింటున్నారండి? ఇష్టం లేనిది కాబట్టి పొగ నువ్వేం చేస్తున్నావు? తాగుతున్నావు. అంటే లోపల పంపిస్తున్నావు. అది లోపల ఉంటుందా? ఉండదు. మరలా ఎటు వస్తుంది? లోపలకు పంపించింది మరలా నువ్వు నోటి నుంచో ముక్కు నుంచో వదిలి బయటికి పోతుంది, లోపల నిలవదు అది.
ఎందుకనంటే అది దేవునికి ఇష్టం లేదు. అదే దేవునికి నువ్వు పొగ తాగటం ఇష్టమైతే నీ నెత్తి మీద ఒక కన్నం, లేకపోతే రెండు ముక్కులు రెండు రంధ్రాలు ఇచ్చినట్టు ఇంకొక రంధ్రం ఎక్కడో అక్కడ ఇచ్చాడు దేవుడు. ఎందుకంటే నువ్వు నోటితో పొగ తాగితే ఆ రంధ్రం నుంచి పోవడానికి. కానీ దేవుడు అలా ఇవ్వలేదంటే అది అది ఉపయోగకరమైంది కాదు. ఇప్పుడు నీరు ఉందండి, నీరు లోపలికి వెళుతుంది. ఎందుకు? అది దేనికి? మన శరీరానికి కావాలి కాబట్టి. దేవుడు ఆ నీరు వెళ్ళే నిల్వ చేసే ప్రదేశాలు లోపల దేవుడు ఉంచాడు. ఆహారం అదే విధంగా అరిగే విధంగా దేవుడు చేస్తున్నాడు. మనిషి వలన ఏదన్నా అవుతుందా? కాదు. ఇప్పుడు ఏలు తెగిందండి, ఇదిగోండి ఏలు తెగింది బద్దలుగా. లేకపోతే ఒక విషయం, ఆపరేషన్ చేశారనుకోండి, నీ శరీరం కోసి పొట్ట మీదో లేకపోతే ఎక్కడన్నా కోసి కోసినప్పుడు ఏమైతే శరీరం మధ్య రెండు మధ్య రెండు విడిపోతుంది. ఇప్పుడు దాన్ని కలప అది కలవాలి. అది కలవాలంటే ఎవరి వల్ల అవుతుంది? డాక్టర్ ఆడ కూర్చొని శరీరమా కలువు శరీరమా, అతుక్కో శరీరమా, ఏదో పొరపాటున తెగింది శరీరం, దానిలో ఉన్న అనారోగ్యాన్ని తీసే అది ప్రాబ్లం తీసేసిన శరీరమా, కలువు శరీరమా, కలువు అతుక్కో శరీరమా, అతుక్కో శరీరం అంటే అతుక్కునిద్దా? అతుక్కోదు. దేవుడే దాన్ని ఏం చేయాలి? అతికించాలి. ఏదైనా అది మనిషికి అర్థం అవ్వట్లేదు. దేవుడే ఏది చేసినా కానీ ఇక్కడ అదే చెప్తున్నా, నువ్వు చింతించడం వలన ఏం ప్రయోజనం? ఒక మూట ఎత్తు పెరుగుతావా? పెరగోక అనని చెబుతూ చూడండి, వస్త్రమును గురించి మీరు చింతింపనేలా? అడవి పూలు ఎలాగూ నెదుగుచున్నావో ఆలోచించుడి, అవి కష్టపడవు వడకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు.
అలంకరింప
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగూ అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరీ నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామని చింతింపకుడి.
ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి. అన్ని జనులు వీటి విషయమై విచారింతురు.
అన్య జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి.
రేపటను గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును.
రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి
ఏనాటి కీడు ఆనాటికి చాలును. అస్సలు నువ్వు రేపు దాని గురించి ఏం చేద్దంట? చింతించొద్దు. రేపు నేను అది చేయాలి, ఇది చేయాలి, అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, నాకు అది కావాలి, ఇది కావాలంటే, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు వస్తే, యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు నీకు అక్కడ వరకే రాస్తే, ఒకసారి ఆలోచించండి, ఎందుకు నీ చింత? నీ చింత వలన నువ్వు చేసుకున్నది ఏంటి అని అంటే నువ్వు నువ్వు అనారోగ్యం తెచ్చుకుంటున్నావు. నువ్వు చింతించడం వలన నువ్వు ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఆనందంగా సంతోషంగా ఉండాల్సిన నీవు ఇప్పుడే ఏమైపోతున్నావు? నీ చింత వలన బీపీ తెచ్చుకుంటున్నావు, షుగర్ తెచ్చుకుంటున్నావు. తర్వాత నీ అవయవాల్లో ఇంకా ఎన్నైతే ఇవన్నీ ఏంటి, బీపీ షుగర్ ఇవన్నీ ఏంటి పేర్లు పెట్టారు డాక్టర్లు కానీ వీళ్ళందరూ పేర్లు పెట్టారు. మరి నీ అవయవాలు ఇంకా కొన్నాటికి పెట్టని ఉన్నాయి తెలుసండి, కొన్నిటికి పెట్టని పేర్లు ఉన్నాయి. మరి అవన్నీ బాధపడుతూ ఉంటాయి. ఏం చేస్తావు? ఈ రోజున తల తిరుగుతుందండి, కాళ్ళు వణుకుతున్నాయండి, ఆ శరీరం బలహీనత అయిపోతుందని అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలో తీసుకోవట్లా. మరలా ఎవరిని అంటారు? దేవుణ్ణి అంటారు. దేవుడు అన్ని ముందే చెప్పారండి, చెప్పకుండా ఏదీ లేదు. గొప్ప దేవుడు ఆయన, చాలా మంచి ఆయన, అన్ని ప్రతి ఒక్కటే మనకు ముందే చెప్పారు. ఇదిగో నువ్వు ఎలా ఉండాలి, నీ దేహాన్ని ఎలా కాపాడుకోవాలి, పరలోకం ఎలా చేరాలి, అన్ని ముందే రాసి పెట్టారు. నువ్వు అవేమీ కాకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా నీ శరీర కోరికలు ఇష్టం శరీర కోరికలు తీర్చుకుంటకు నీ ఇష్టానుసారంగా తినడం, త్రాగటం, తిరగటం, ఎలా పడితే అలా చేయటం వలన ఏమైతుంది? నీకు అనారోగ్యం వస్తుంది. దేవుడు ఏమని చెబుతున్నారు? చింతింపవద్దు అని చెబుతున్నారు. చింతించడం వలన నువ్వు మోరడు ఎక్కువ చేసుకోలేవు అని చెబుతున్నారు. చింతించడం వలన చాలా ప్రమాదం ఉంది అని చెబుతున్నారు. ఇక్కడ ఏమని చెబుతున్నారో చూడండి. మీరు మొదట ఆయన ఏమని చెప్తున్నారు? మొదట ఆయన రాజ్యమును నీతిని మొదలు వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
ఆయన రాజ్యం
ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట ఎతకాలి మనం. దేవుని కోసం మనం బ్రతకాలి. నీకు ఏదైతే కావాలో, ఏదైతే అవసరం అవన్నీ కూడా దేవుడు నీకు ఇస్తారు. నువ్వు చింతింపవద్దు. ఇర్మియా ముప్పై మూడు మూడు, ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఏడో వచనం, పంతొమ్మిదో వచనం ఇవన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. నువ్వు చింతించవద్దు అనని గ్రంథం చెబుతూ ఉంది. నీ భారం ఏదైనా, నీ సమస్య ఏదైనా, నీ భర్త మారకపోయినా, నీ భార్య మారకపోయినా, నీ పిల్లలు మారకపోయినా, నీకేదన్నా కావాలన్నా ప్రతి ఒక్కటి కూడా దేవుని మీదే ఆధారపడాలి. దేవునికే చెప్పాలి ప్రతి ఒక్కటి కూడా. అప్పుడు నీకు ఏది అవసరమో దేవుడు నీకు ఇస్తారు.
గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం. అవి లేట్ అవుతూ ఉంటే దేవుణ్ణి అడగాలి, దేవుడు ఇస్తారు. అలాగే నువ్వు లోక సంబంధమైన విషయాలను నువ్వు కోరుకుంటే దేవుడు ఇవ్వడు. నీకేది అవసరం అదే ఇస్తారు. నువ్వు చింతింపవద్దు, చింతింపకుడి అని ఆయన చెబుతూ ఉన్నారు. రేపేం జరుగుతుందో నీకు తెలియదు. అందుకని ఈ రోజున నీవు దేవుణ్ణి స్తుతించు, దేవుని గురించి చెప్పు, ఆయన నీతిని రాజ్యమును మొదట వెతుకు, అవన్నీ తర్వాత అవన్నీ నీకు అనుగ్రహింపబడతాయి. మనం బ్రతికేది క్రీస్తు కోసమే. క్రీస్తు కోసం మనం ఈ లోకంలో జీవించాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.